వెంకటేశ్వర స్వామి కుబేరుడి దగ్గర ఎంత అప్పు తీసుకున్నాడో తెలుసా? ఆదివరాహ క్షేత్రంలో అశ్వత్థ వృక్షం కింద పరమశివుడు వెంకటేశ్వర స్వామితో, మన దగ్గర డబ్బు లేకపోయినా పర్వాలేదు, నాకు డబ్బు ఉన్న స్నేహితుడు ఉన్నాడు, ఆయన్ని పిలిచి నీకు అప్పు ఇవ్వమని చెప్తాను అని పరమశివుడు వెంకటేశ్వరునితో అంటాడు. అప్పుడు పరమశివుడు కుబేరుని పిలిచి వెంకటేశ్వరునికి అప్పు ఇవ్వమని చెప్తాడు. దానికి కుబేరుడు, నీకు అప్పు ఇవ్వడానికి నాకు ఏమీ ఇబ్బంది లేదు, కానీ ఇది కలియుగం కాబట్టి వడ్డీ పుచ్చుకుంటామని చెప్తాడు. దానికి వెంకటేశ్వర స్వామి, యుగధర్మాన్ని ఎవరైనా పాటించాల్సిందే, నేను అసలుతో పాటు వడ్డీ కూడా ఇస్తానని ఒప్పుకుంటాడు. దానికి అప్పు ఎంత కావాలి అని అడుగుతాడు. రుణగ్రహీత శ్రీనివాస, రుణదాత ధనేశ్వర అని ఒక ప్రామిసరీ నోటు రాస్తారు. హేవిలామనామ సంవత్సరే చైత్రశుద్ధ దశమి అశ్వత్థ వృక్షం కింద నిలబడి 14 లక్షల రామచంద్రమూర్తి ముద్రలు కలిగిన బంగారు కాసులను ప్రతి 100 కాసులకు ఒక కాసు వడ్డీ ఇచ్చేటట్లు, యుగాంతం నాడు అసలు ఇచ్చేటట్లు అగ్రిమెంట్ రాసి డబ్బు ఇవ్వమని అడుగుతాడు. అప్పుడు కుబేరుడు నోటు రాసినందుకు సంతోషించిన యుగధర్మానుసారంగా సాక్షి ఉంటేనే డబ్బు ఇస్తానని బ్రహ్మ వైపు చూస్తూ అంటాడు. అప్పుడు బ్రహ్మ, నేను సాక్షి సంతకం చేస్తాను అని అంటాడు. దానికి మళ్ళీ కుబేరుడు, ఒంటరి సాక్ష్యం ఒకే కొడుకు ఉన్నా లేకపోయినా ఒకటే అని అంటాడు. మీరు ఏమీ అనుకోకపోతే ఇంకో సాక్షి సంతకం కావాలని కుబేరుడు అంటాడు. అందుకు రెండో సాక్షిగా పరమశివుడు సంతకం పెడతాడు. అప్పుడు కుబేరుడు, ముగ్గురు సంతకం పెట్టి ఉంటే ఎంతో బాగుండు అని అంటాడు. అప్పుడు మూడో సాక్షి ఎవరా అని తల పైకెత్తి చూస్తే అశ్వత్థ వృక్షం కనబడింది. ఆ వృక్షం మూడో సాక్షిగా సంతకం పెట్టింది. ముగ్గురు సాక్షి సంతకాలు పెట్టాక కుబేరుడు వెంకటేశ్వర స్వామికి 14 లక్షల బంగారు కాసులను ప్రతి 100 కాసులకి ఒక కాసు వడ్డీగా అప్పు ఇవ్వడం జరిగింది. మీకు వెంకటేశ్వర స్వామి ఇష్టమైతే ఓం నమో వెంకటేశాయ అని కామెంట్ చేయండి.